తినటానికి తిండి లేక, తాగటానికి నీరు లేక, ఆకలితో నువ్వు నీ కుటుంబం పస్తులు ఉన్నప్పుడు, అప్పులోడు వచ్చి నీ కాలర్ పట్టుకున్నప్పుడు, ఈ సమాజం మొత్తం నిన్ను దేనికి పనికిరాడు, దేనికి పనికిరాడు అని చెప్పి చిన్న చూపు చూస్తున్నప్పుడు, చుట్టాలందరూ నిన్ను వెలివేసినప్పుడు, తినటానికి ఒక మెతుకు కూడా తిండి లేకుండా నువ్వు బాధపడుతూ ఉన్నప్పుడు, స్కూల్ పిల్లలకు ఫీజు కట్టలేనప్పుడు, ఇంటద్దె కట్టలేనప్పుడు, కరెంటు బిల్లు కట్టలేనప్పుడు, ఈ సమాజంలో ఉన్నటువంటి వాడు, నీ ఇంటి వాడు, నీ ఇంటి పక్కనోడు, నీ ఇంటి ఎదురుడు, నీ చుట్టాలు, నీ బంధువులు ఎవ్వరూ కూడా నీకు ఒక రూపాయి సహాయం చేయనప్పుడు, దిక్కు తోచకుండా అసలు బతకాలా చచ్చాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నప్పుడు, ఈ సమాజం మొత్తం నిన్ను వెలివేసినప్పుడు, ఈ బొచ్చులో సమాజం కోసం, బొంగులో సమాజం కోసం నువ్వేంట్రా ఆలోచించేది? నీ కడుపు మాడుతూ ఉంటే నీకు ఎవ్వరు రారు. నీ కడుపుని నువ్వే నింపుకోవాలి. నిన్ను నమ్ముకున్నటువంటి, నీ మీద బాధ్యతలు ఉన్నటువంటి బాధ్యతల్ని నువ్వే నిర్వర్తించాలి. కాబట్టి వాడేమనుకుంటాడు, వీడేమనుకుంటాడు, ఇంటి పక్కనోడు ఏమనుకుంటాడు, ఇంటి ఎదురుడు ఏమనుకుంటాడు అని చెప్పి ఈ బొచ్చులో మాటలన్నీ పక్కన పెట్టి నువ్వేమనుకుంటున్నావు, నువ్వేం పీకగలవు, నువ్వేం చేయగలవు అన్నది మాత్రమే ఆలోచించు. సమాజం, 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 ఏంట్రా సమాజం? ఎక్కడుంది ఆ సమాజం? ఎవరు వాళ్ళు? నువ్వు పస్తులు ఉన్నప్పుడు నీకు ఒక ముద్ద తిండి పెట్టారు. అలాంటి వాళ్ళ గురించి నువ్వు ఆలోచించటం ఏంటి? నీ పని నువ్వు చేయి, నీ కుటుంబం, నువ్వు, నీ బాధ్యతలు, నీ బరువు, ఇది మాత్రమే ఆలోచించు. దానికోసం నీతిగా న్యాయంగా ఏదైతే చెయ్యాలో అది చేయి తప్ప వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారని చెప్పి ఎప్పుడు ఆలోచించదు. ఎందుకంటే అనుకునే వాళ్ళు ఎవరు కూడా ఒక్క పూట ముద్ద కూడా నీకు నీ కుటుంబానికి పెట్టరు. బాయ్.